Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇక్కడ చూడండి, ఇంకా చెట్లకైతే ఎండల కాలం అంతా నేను చాలా నష్టపోయానండి. ఇంతకు ఇంతకుముందు ఛానల్లో, పోయిన ఛానల్లో డేడీ స్మార్ట్ వ్లాగ్ అని పెట్టున్నాను కదా, ఆ ఛానల్ పోయేసింది. ఆ ఛానల్లో మట్టి, ఎరువు ఇవంతా కూడా నేను సేకరించి పిల్లలతో నేను కలిపి మూడో అంతస్తుకు తీసుకొని వచ్చి, సైకిల్, నేను సైకిల్ కూడా తొక్కుతూ ఉన్నాను. అంటే ఒక ఐదేళ్ళు ముందు తొక్కుతున్నానులేండి. అప్పటి నుంచి కూడా నేను బకెట్లో చిన్న చిన్న కవర్లలో, బియ్యం గోతంలో కూడా మా ఇంటి పక్కన అట్లా చెరువు కట్టలు అవి ఉన్నాయి కదా, నేను మా పిల్లలు పోయి, అంటే పొలాల మట్టేలేండి, ఆ మట్టిని కొంచెం కొంచెంగా తీసుకొని వచ్చి సైకిల్లో తీసుకొని వచ్చి పెట్టుకునేదాన్ని. తెచ్చి పైన మూడో అంతస్తు పైన టెర్రస్ పైన బకెట్లల్లో పెట్టుకొని చెట్లు నాటుకునేదాన్ని అండి. నాకు చెట్లు అంటే ఎంత పిచ్చి కాకపోతే ఆ విధంగా నేను మట్టి తీసుకొని వచ్చి చెట్లన్నీ నాటుకునేదాన్ని అండి. నచ్చిన చెట్లంతా కూడా కొనుక్కొని వచ్చి, నేను అన్నీ తెలిసి కూడా మొన్న సమ్మర్కే తీసుకొని వచ్చానన్నమాట. వెయ్యి రూపాయలు అయింది చెట్లు. ఒక్కొక్క చెట్టు తీసుకొని వచ్చి నాటితే అన్నీ చచ్చిపోయాయి, ఎండిపోయాయి. నాకు చాలా బాధ అయిపోయింది. సరే ఇంకా దీనికోసం ఏం చేద్దాం, ఉన్న చెట్లనన్నా బతికిద్దాము, ఇంకా ఇంకా వానలు పడినప్పుడు కావాలంటే తెచ్చి ఆ బ ఖాళీ బకెట్లకంతా నింపుకుందాం చెట్లు వేసి. అట్లా నాకు పూలు పుయ్యకపోయినా చెట్లు పచ్చదనం చూస్తూ ఉండాలని నాకు ఇష్టమండి. మా వారికి కూడా ఇష్టమే. కానీ ఒక అంత మట్టి కూడా తెచ్చి పైన వరకు కూడా తేరనమాట. అవన్నీ శ్రమ వేస్ట్, అవన్నీ ఎందుకు అరుస్తారనమాట నన్ను. ఇంకా నాకు ఇష్టము, పైన మూడు అంతస్తు పైన అయినా కూడా సరే మనకు చెట్లు పెట్టుకోవాలి, బాగుంటుంది చూడటానికి అనేసి అనేసి నేను మట్టి తీసుకొని వచ్చి చెట్లన్నీ ఇదొకటి మళ్ళీ ఆ బకెట్లకంతా కూడా నడుము నొప్పి వచ్చేలాగా పెయింటింగ్ కూడా వేసుకున్నానండి. రెడ్ పెయింటింగ్ తీసుకొచ్చి వేసుకున్నాను అన్ని బకెట్లకి. మళ్ళీ ఇంకా కొన్ని బకెట్లు మిగిలిపోయాయి, వేయలేకపోయాను. మళ్ళీ ఇంకా వాన చినుకులు అవి పడుతూ ఉంటే ఇంకా మనం ఎందుకులే వేస్తే కూడా మట్టి ఆరదు, అట్లా ఇంకొకసారి చూద్దాం, ఇంకో సమ్మర్లో కొన్ని బకెట్లకి వేసుకుందాంలేని ఆ విధంగా అయితే వేసుకున్నాను అనమాట. నేను మామిడి తోపుల్లో మామిడికాయలు పండించకపోయినా బకెట్లలో మాత్రం పుచ్చకాయలు, దోసకాయలు, దానిమ్మకాయలు పండించేస్తున్నామండి. అంటే చెట్లు నేను వెయ్యకపోయినా తిని తిని దాంట్లో వేసిన గింజల్లో వచ్చిన దోసకాయ గింజలు, చెట్టు దోస పండ్లు కూడా వచ్చినాయి ఇంతకుముందు. అప్పుడు కాకపోతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు అవి పుచ్చకాయలు అనుకుంటా, రెండు ఒక తీగలో మాత్రం రెండు కాయలు వచ్చున్నాయి. చూద్దాం మరి ఎంతవరకు ఉంటాయో, బాగా వస్తాయో రావా చూడాలి. ఇంకా దానిమ్మ చెట్టు అయితే మొగ్గైతే వేసింది, కాయలు అయితే కాస్తాయో లేదో తెలీదు.
అట్లా నేను వెయ్యని చెట్లకంతా బాగా వచ్చాయన్నమాట. కష్టపడి డబ్బులు తీసుకొని వచ్చి నేను నాటిన చెట్లకైతే, డబ్బులతో తీసుకొచ్చిన చెట్లు అయితే ఒక్కటి కూడా బతకలేదు. కొన్ని మాత్రం బతికాయి. ఈ మందార చెట్లు అయితే చీడపట్టిపోయేది, ఇట్లా అంతా జరుగుతూ ఉన్నింది. దానికోసం అయితే అప్పుడప్పుడు నేను చీమల మందుని వచ్చి నీళ్ళల్లో కలిపేసి అట్లా స్ప్రే చేసేదాన్ని పైన చీడ పట్టకుండా. మరుసటి రోజుకి వెళ్ళిపోతాయి. దానికైతే మందులు వేసుకునేదాన్ని. సరే అని చెప్పి ఇంకా బాగానే ఉంది కదా, మనకి ఇప్పుడు పచ్చదనం బాగా కనబడుతూ ఉంది, వాన చినుకులు ఒకటి రెండు పడుతూ ఉంది అని చెప్పి దానికోసమైతే నేను మా తిరుపతి బజార్ స్ట్రీట్లో ఎరువులు అమ్మే షాప్కి వెళ్ళి ఆ లైన్లో వెళ్ళున్నాను వేరే పనిగా. సరే ఇంకా ఇక్కడ ఎట్లా వచ్చాం కదా అని చెప్పి ఆ షాప్లో అడిగితే ఇవాళ ఇలాగా చెట్లంతా ఉన్నాయన్నా, రోజా చెట్లు ప్రతి ఒక్క చెట్టుకి మనము ఏ చెట్టుకైనా వేసే ఎరువు ఉంటే ఇవ్వండి ఎంత అని అంటే, ఇదేదో విటల్ యార్డ్లీ బూస్ట్ అంట, అది వచ్చి రెండు వందల ప్యాకెటు, కేజీ ప్యాకెటు, ఏదో టీ పొడి లాగా కనబడుతుంది, గుంటలు గుండ్లు గుండ్లుగా కనబడుతున్నది. సరే అది ఇచ్చారు. అది వారానికి ఒకసారి వేయండి, లేకపోతే నెలకు రెండు సార్లు వేయండి అమ్మ చెట్లకి, ఒక్కొక్క స్పూన్ వేయండి చాలు, మీకు బాగా వస్తాయి చెట్లు పూలు అని అన్నారు. సరే ఇంకా ఎండల కాలం అంతా వేసాను కానీ కానీ కొన్ని చెట్లు అయితే బ చచ్చిపోయినాయి. సరే ఇంకా ఉన్న చెట్ల కన్నా వేద్దామని చెప్పి ఇంకైతే ఒక్కొక్క స్పూన్ అయితే వేద్దాం ఈరోజు. నిన్న మొన్నంతా కలిపి బకెట్లలో పిచ్చి చెట్లు, కూరాకు చెట్లు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఒకసారి ఏమో నాదరాకు ఇట్లా కొన్ని తోటాకు ఇట్లాంటివంతా వచ్చేసింది చెట్ల బకెట్లో. అవంతా కోసి ఒకరోజు కలగు అన్నీ కలిపిన కూరాకు పుల్లగూర కూడా చేశానండి నేను. బకెట్లలోనే వచ్చేస్తూ ఉంటాయి కూరాకు. అవి పప్పులో కొంచెం వేసేసేది, కట్ చేసేసి పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కొంచెం అట్లా వాట్ చేసి కూడా పెసరపప్పు వేసేసేది. ఇట్లా చేస్తూ వచ్చాను నేను. అవన్నీ అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయలేదులేండి, అప్పుడు అవన్నీ చూపించలేకపోయాను. ఇంకా మీట చూపిస్తాను. ఏదో నా వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందేమో, ఏదో సరదాగా చూస్తారని వ్లాగ్ అనే ఆశతో అయితే పెడుతున్నాను ఈ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా నేను ఇంకా ఈరోజు బాగుంది కదా అని, వాతావరణం బాగా చల్లగా ఉందని చెప్పి ఒక ఇంకా స్పూన్తో వేస్తే మనము మందు స్పూన్కి రావట్లేదు ఇంకా అని చెప్పి మనం చే చేయి పెట్టి చేత్తోనే ఎత్తి ఒక్కొక్క అంత కొంచెం కొంచెం స్పూన్ అంతా వేస్తూ వచ్చానన్నమాట బకెట్లలో, చిన్న చిన్న టబ్బుల్లోకంతా కూడా. ఆడున్న మూడు మూటలు కూడా మట్టేనండి. ఈ బకెట్లలో చచ్చిపోయిన చెట్లు ఉన్నాయి కదా, వాటిలన్నీ బకెట్లో నుంచి తీసి అట్లా పెట్టాను అనమాట. వస్తే ఇంకా వానల కాలం కొంచెం వచ్చిందంటే మంచి మంచి చెట్లు, పూల చెట్లు తెచ్చుకున్నాం అనుకోండి, నాటుకోవచ్చని అట్లా మూట కట్టి పెట్టానన్నమాట మట్టి అయితే. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఇవి చిన్న చిన్నవి షోగా ఉంటాయి బాగా అందంగా, చిన్న చిన్న టబ్బుల్లో బకెట్లలోకి పెయింటింగ్ వేసేసి అలా పెట్టుకున్నానండి. నాకు చెట్లు అంటే ఇష్టము బాగా. పూలు మంచి మంచి పూలు చూస్తూ ఉండాలి. చూ కాసినా మనం పెరికి తలలో పెట్టుకోకూడదు, చూస్తూనే ఉండాలన్నమాట. అలా ఉంటుంది నాకు.
మా వారు ఏదన్నా చెట్టు నాటితే ఒక చెట్టు కూడా పువ్వు పూయలేదు చూడు, ఒక చెట్టు కూడా కాయలేదు అనేవారు. సరే ఆయన కోసం అని చెప్పి ఇంకా దేవుడా ఏంది పూలు పోయేవా ఏమి అనేసి మందార చెట్లు తెచ్చిపెట్టాను. ఆయన పోరు తట్టుకోలేక మొగ్గలైతే వేశాయి. బాగా వస్తూ ఉన్నాయి కానీ అదే ఈ మధ్య ఎండల్లోకి ఆ విధంగా చచ్చిపోయాయి అన్నమాట చెట్లన్నీ, పూల చెట్లన్నీ చచ్చిపోయాయి. ఇంకా నేనేం చేయను, ఇంకా మళ్ళీ తెచ్చి నాటుకోవాలి. కొంచెం పూలు బాగా పూసేటివన్నీ ఒంటిరేకు పూలు మందారాలు బాగా కాస్తాయంట, అవన్నీ తెచ్చి పెట్టుకోవాలండి. ఈ విధంగా మట్టి అంతా మూడో అంతస్తు అయినా సరే తీసుకొని వచ్చి నడుము నొప్పి వచ్చేలాగా, చేయి నొప్పి వచ్చేలాగా పెయింటింగ్ వేసి బకెట్లతో ఇవన్నీ అవసరమా దేవి అని అనుకోవచ్చు మీరు, మా ఫ్రెండ్స్ అయినా కూడా అవసరమేనండి. అందంగా ఉండాలి, అందంగా చూసుకుంటూ ప్రకృతిని ఆస్వాదించాలంటే ఇవన్నీ ఉండాలండి మనిషికి. మనం బిడ్డల్ని ఎంత ప్రేమగా చూసుకుంటామో మనం చెట్లను కూడా అంత ప్రేమగా చూసుకుంటే మనకు పూలన్నీ అంత బాగా ఇస్తాయన్నమాట. మనం చెట్లను కూడా ప్రేమిస్తే అంతే కదండి, నిజమే కదా? మీరు చెప్పండి, కామెంట్ చేయండి, బ్యాడ్గా అయితే చేయకండి కామెంటు. ఈ విధంగా అయితే మనము ఇంకా చెట్లకైతే నేను ఈ విధంగా అంతా వేసుకున్నానండి. అప్పుడు ఆ మెంతాకు కూడా వేసుకుంటూ ఉండేదాన్ని, ఆ మెంతాకు సరిగా రాకుండా ఉండేది. ఈసారి కొంచెం బాగా వేసుకోవాలని చూస్తున్నా, అది కూడా ట్రై చేస్తాను. ఈ విధంగా అయితే వేసుకుంటూ ఉండేదాన్ని నేను. ఆ విధంగా డబ్బులు కూడా తీసుకొని వచ్చానండి. ఈ మట్టి అయితే నర్సరీలోకి వెళ్ళి నర్సరీ నర్సరీలో ఒక మూట యాభై రూపాయలు వందని తీసుకొచ్చాను ఒకసారి. దాంట్లోకి ఒట్టి మట్టే ఉన్నింది, దాంట్లో కోకోపీటు ఇవన్నీ కూడా వేయాలంట. సరే అది కూడా ఒక మూట అదే తెచ్చి పెట్టుకొని ఉన్నాను. ఇంకా కోకోపీటు ఇవంతా ఆన్లైన్లోనే దొరుకుతాయంట కదా, అమెజాన్, మీషో ఇట్లా చూసుకుంటే ఏదైనా తీసుకొని వచ్చి కలిపేసుకొని ఒకసారి చెట్లు బకెట్లలో అంతా కూడా పైన వేసేద్దాము అనుకుంటున్నాను. అలా చేసుకుంటేనే చెట్లు బాగుంటాయి, బతుకుతాయి. మందారాలు అయితే ఎన్ని కలర్లు తెచ్చి నాటాను, orange colour, pink, light baby colour, pink, red colour, ఒంటరేకులు చాలా పూలు పూయాలని చెప్పి ఇట్లా విధంగా అయితే అన్నీ తెచ్చి పెట్టుకుని ఉన్నాను. తెల్ల మందారం, ఒంటరేకులువి అన్నీ తెచ్చాను.
వచ్చి చూస్తే బాగుందో చూడండి.
కానీ అవి ఎందుకో మొగ్గలైతే రావట్లేదండి.
సాయంత్రం అయితే వాతావరణము.
ఏదైనా సలహా చెప్తారా మీరు, మొగ్గలు రావడానికి ఏం చేయాలనేసి అని? అలా అయితే కామెంట్ చేయండి. సరే తీగ చెట్లు అయితే గంట పువ్వులాగా పూ ఎల్లో కలర్లో పూస్తాయంట పూలు అవి, చాలా పూలు బాగా పూస్తాయి, దేవుడికి కూడా పెట్టుకోవచ్చు అని అంటే అవి తెచ్చి నాటాను. ఆ పక్క ఆ పక్క నాటాను. కానీ అంటే అది పోవడానికి, తీగ పోవడానికి ఆస్కారం లేకుండా ఉందండి. పైన అయితే పైనకు లాగి కట్టాలి తాడుతో, చూస్తాను అది కూడా ఒకసారి. ఆ విధంగా అయితే చెట్లు నాటుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఈ విధంగా నాటుకున్నానండి నేను. చూడండి మొత్తం ఎంచితే నాకు నువ్వు ఎనభై చెట్లు తొ తొట్లు బక్ ఎనభై బకెట్ల దాకా ఉంటుంది అనుకుంటా. అంటే మా వరండా నుంచి, వరండాలో ఇంటి ముందర నుంచి కూడా ఇట్లా ఇట్లా అంటే సైడు మెట్ల మీద నుంచి ఎంచుకుంటే అన్ని చెట్లు ఉంటాయి, తొట్లు ఉంటాయి. కానీ చెట్లు మాత్రం తక్కువ ఉన్నాయి. ఏం చేయను నేను, అందుకని ఇంక ఈసారి అయితే మంచి మంచి చెట్లు ఒకటి ఒకటి తీసుకొచ్చి నాటుకుందాము, బాగుంటాయి, పిల్లలకు కూడా ఇష్టం. ఇవన్నీ మనం పిల్లలకు నేర్పిస్తూ ఉంటే మా పిల్లలకి ఇష్టమేనండి. అంతకుముందు ఛానల్లో అప్పుడైతే మట్టి ఎరువు పక్కన ఉంటుంది, ఎనుముల ఎనుములు ఉన్నాయిలేండి, వాళ్ళని అడిగి మేము ఒక రెండు మూడు బకెట్లు ఎరువు కూడా తీసుకొని చేసుకున్నాము. ఎనుముది ఆవుది ఉంటాయి కదా, అట్లా బకెట్లలో తీసుకొచ్చి వేసిన వేసాను అనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టము ఇట్లా చెట్లంతా పూలు ఉంటే. మా మమ్మీ ఒక పువ్వు కాసింది చూడండి, చాలా ఆనందపడిపోతారు మా పిల్లలు. కోసి పెట్టుకో నాన్న రోజా పువ్వు అంటే కూడా, వద్దొద్దు అట్లే ఉన్ని చూస్తూ ఉంటాము బాగుంటుందని అంటారు వాళ్ళు కూడా, పెట్టుకోరండి సరే అని చెప్పి ఇంకా మందులన్నీ వేసాను. నిన్న నైట్ అయితే మొన్న పిచ్చి చెట్లన్నీ పెరికేసాను కదా, నిన్న నిన్నైతే మందు వేసేసాను బాగా. వేసిన తర్వాత ఇంకా తెల్లారి చూస్తే వాన పడుతుందని చూస్తే వాన లేదు ఏమీ లేదు. సరే ఇంకా పడితే పడిందిలే అని చెప్పి రెండు బకెట్ల నీళ్ళు అయితే ఆ మందుల పైన పోసానండి. ఈ చెట్టు పువ్వు చూడండి షోగా తొట్లల్లో ఉంటుంది, ఇంటి ముందు పేరైతే తెలియదు, దాంట్లో కూడా పువ్వు పూసింది చూడండి ఎంత బాగా. అది ఉదయం బాగుంటుంది, సాయంత్రం ముడుచుకునేటట్టున్నది పువ్వు లేదు. ఆ విధంగా ఎంత బాగా రెండు పువ్వులైనా ఎంత అందంగా ఉందో. నాకు అట్లా ఇష్టం అన్నమాట చెట్లన్నీ నాటుకోవడము. ఎవరికి ఇష్టం ఉండదులేండి, మాకు మీకు ఇష్టమే. ఏమ్మా నీకే ఇష్టమా అని అనుకుంటారేమో, అట్ట కాదులేండి, మీ అందరికి కూడా ఇష్టమే అంది. ప్రతి ఒక్క చెట్టు కొంచెమంది బేజారు పడతారు కదా చెట్లు నాటుకోవడానికి, అందుకు చెప్తున్నా బేజారు పడకుండా మనము చెట్లని ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, చూస్తూ టీ తాగుతూ ఉన్నా కూడా ఆ ప్రకృతిని కండ్ల కండ్లకు మంచిదండి. ముందు పచ్చదనం కంటికి చూస్తే కళ్ళు బాగా కనబడతాయి అంటారు, నిజమే కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఈ విధంగా చెట్లను పెంచుకోండి, బాగుంటుంది. చూస్తూ ఉంటే ఒక పువ్వు పూసినా ఆనందంగా ఉంటుంది, మనము చూస్తూ ఉండొచ్చు. నేను నాటుకున్న చెట్ల పేర్లు అయితే కొన్ని కొన్ని అయితే పేర్లే తెలియదు, కానీ పువ్వు పూస్తుందా తెచ్చి నాటేద్దామని తెచ్చి నాటుకునేస్తాను. యా ఊరికి పోయినా కూడా వాళ్ళని అడిగి కావాలంటే ఒక మొలక తీసుకొచ్చుకుని గుచ్చుకునేస్తాను అనమాట బకెట్లో తొట్లో అట్ట చేసుకుంటాను. కొన్ని ఏండ్లుగా ఈ మిద్దె పైన ఇంకంతా కొంచెం క్లీన్ చేసుకోవాలి. పైపు చే ఈ కుర్జీలంతా కూడా కొంచెం అట్లా మెస్సీగా ఉందన్నమాట, నీట్గా పెట్టుకోవాలి. ఇంకా కొన్ని ఇక్కడ ఉన్న చెట్లల్లో ఒక మూడు నాలుగు చెట్లు అయితే పది సంవత్సరాలుగా ఉందండి ఆ చెట్టు అయితే నాకు. ఆ చెట్లు అయితే అంత అంటే షో చెట్టు ఒకటి, మల్లె చెట్టు తీగ సన్న సన్న సన్నజాజి తీగ అనమాట. అవైతే పది సంవత్సరాల నుంచి ఒక పువ్వు కూడా పూయలేదు, పచ్చగా అయితే ఉంది. తీగ అయితే పైకి కూడా పోదు, కరెక్ట్గా ఒక రెండు మూరలు అయితే ఉంటుంది. అంటే అప్పట్లో పిల్లలతో నేను దీంట్లో నేను ఉండిపోయాను కానీ చూసుకోక ఇప్పుడు ఒక సంవ రెండు రెండు సంవత్సరాలుగా బాగా చూసుకుంటున్నాను. ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.